ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబరు ఒకటి ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెం తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము. రెండవ లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడవ వచనం అలాగే పదో వచనం. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనం పరిశుద్ధపరచబడి ఉన్నాము. వ్యాఖ్యానాంశం అసమానమైన అత్యున్నత బలి అర్పణ. వ్యాఖ్యానాంశం అసమానమైన అత్యున్నత బలి అర్పణ. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసు జగత్తు పునాది వేయబడక మునుపే అర్పణగా నియమింపబడినవాడు గనక తను తాను బలిగా అర్పించుకొనుటకు ఈ లోకమునకు వచ్చాడు అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. సమయం వచ్చినప్పుడు ఆయన దేవుని చిత్తమును నెరవేర్చటానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక్కడే ఆ విధంగా దేవుని చిత్తము నెరవేర్చగల సమర్థుడు. మన గ్రహింపునకు మించిన ఈ సంగతులను మనం గ్రహించి హృదయములలో సంతోషించునట్లు లేఖనములు ఈ సంగతులను బయలుపరుచుచున్నవి. అవి మన ప్రియునికి సంబంధించినవి కావున వాటిని గ్రహించి సంతోషించునట్లు పరిశుద్ధాత్మ మనకు సహాయము చేయుచున్నాడు. ఆ ప్రేమ యొక్క లోతును ఎవరైనా కొలవగలరా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలను నిత్యుడైన త్రియేక దేవుడు ఆ బలి యొక్క ఆవశ్యకత విషయములో ఏక మనసు కలిగి ఉన్నాడు. దేవునికి, ప్రభు అయిన యేసునకు, మనకు కూడా ధన్యకరమైన ఫలితములనిచ్చిన ఆ ఒక్కటే బలి యొక్క గొప్పతనమును ఎవరు గ్రహించగలరు? హెబ్రీ పత్రికలో యేసును చూచుట అనేది ప్రధానమైన అంశం. ఈ పత్రికలో క్రీస్తు యొక్క బలిని గురించి, ఆ బలి యొక్క ఫలితములను గూర్చి వివరించబడుచున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. దేవుని కుడిపార్శ్వమున అను మాటలు హెబ్రీ పత్రికలో నాలుగు సార్లు రాయబడినవి. పదకొండో అధ్యాయం మూడవ వచనం, ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, పదో అధ్యాయం పన్నెండవ వచనం, అలాగే పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాటలు రాయబడినాయి.
అలాగే పౌలు రాసిన ఇతర పత్రికల్లో ఈ మాటలు మరి మూడుసార్లు రాయబడినవి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం, అలాగే కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం ఈ సందర్భంలో చదవండి. తార్సువాడైన సౌలు దమస్కు మార్గంలో పిలువబడినప్పుడు ప్రభు అయిన యేసును దేవుని కుడిపార్శ్వమునుండగానే చూచాడు. అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం, ఇరవై రెండో అధ్యాయం, అలాగే ఇరవై ఆరు అధ్యాయాలు చదవండి. పేతురు తన మొదటి పత్రికలో ప్రస్తుతము దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్న యేసుక్రీస్తుని గురించి రాయిచు, అది అధికారము కలిగిన స్థానమని, దయను పొందిన స్థానమని రాశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం చదవండి. క్రీస్తు యొక్క అద్భుతమైన ఆ బలియాగము ద్వారా మనము తండ్రితోనూ కుమారునితోనూ ఏ విధంగా సహవాసం కలిగి ఉండగలమో యోహాను తన మొదటి పత్రికలో వివరించాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం చదవండి. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్ శుభములతో వందనాలు.